కరువు ప్రభావంతో పంటలు ఎండిపోయి నష్టపోయిన రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేల నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా husnabad RDO కార్యాలయంలో బీజేపీ నాయకులు వినతిపత్రం సమర్పించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలలో కొనుగోలు చేస్తున్న వరి ధాన్యానికి రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల రూపాయల బోనస్ను ఇవ్వాలని సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షుడు దొడ్డి శ్రీనివాస్ డిమాండ్ చేశారు. అసెంబ్లీ ఎన్నికల ముందు వచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు రెండు లక్షల పంట రుణాలను ఏకకాలంలో మాఫీ చేయాలన్నారు.
హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు నమస్కారం. ఇటీవల తీవ్ర వర్షాభావ పరిస్థితుల దృష్ట్యా పంటలన్నీ ఎండిపోవడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రతి ఎకరాకు కూడా పదివేల రూపాయలు అందిస్తానని చెప్పి మాట ఇచ్చి వంద రోజులు పూర్తయినా ఏ రైతుకు పరిహారం ఇచ్చినా పాపాన పోలేదు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు హుస్నాబాద్ రెవెన్యూ డివిజనల్ అధికారి గారికి కరువుపై ప్రతి ఎండిన పంటకు ప్రతి ఎకరానికి కూడా ఇరవై వేల రూపాయలు బోనస్ ఇవ్వాలని చెప్పి నష్టపరిహారం ఇవ్వాలని, అలాగే పండించిన ధాన్యానికి ప్రతి క్వింటాలకు ఐదు వందల రూపాయలు ఏ ధాన్యమైనప్పటికీ వాటికి బోనస్గా ఇవ్వాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్డీఓ గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ అందించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అధికారంలోకి వచ్చే ముందు రైతులందరికీ మీరు ఇప్పుడు పైసలు తీసుకొని నేను రాగానే మాఫీ చేస్తా అన్నాడు. అది కూడా వంద రోజులైంది. రెండు లక్షల రుణమాఫీని రైతులకు వెంటనే వర్తింపజేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా కూడా అన్ని రంగాల్లో విఫలమైంది. వాళ్ళు వెనువెంట రాగానే ప్రజలకు, రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని చెప్పి చెప్పి రుణమాఫీ చేయలేదు. దాంతోపాటు ఎకరాకు పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇస్తానని చెప్పేసి అన్నాడు. అందులో ఫెయిల్ అయినరు. కేవలం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడంలో మాత్రమే సక్సెస్ అయ్యారు. అందులో కూడా అనేక రకాల ఇబ్బందులు, అనేక రకాల ఒడిదుడుకులు ఉన్నాయి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి అవడం పూర్తిగా కూడా ప్రజాపాలనను పక్కన పెట్టేసి ఇవాళ వారి యొక్క లాభాలను ఎలక్షన్ల కోసం మాత్రమే ఇవాళ ప్రభుత్వం నడుపుతున్నారు. కాబట్టి వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే మేము నష్టపోయిన ప్రతి ప్రతి రైతుకు పది ఎకరానికి పదివేలు ఇస్తున్నారు. పదివేలు సరిపోదు, ఇరవై వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. దాంతోపాటు పండించిన పంటకి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు మద్దతు ధర ఇస్తా అని చెప్పేసి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారు. ఆ మేనిఫెస్టోను కూడా వెంటనే అమలు పరిచి ప్రతి ప్రతి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన ముఖ్యమంత్రితో చెప్తున్నాం. లేని పక్షంలో కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి చెప్తున్నాం.